హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఫస్ట్ వీడియోలో ఏంటంటే మనం ఇంతకు ముందు వీడియోలో దీని స్టిచ్చింగ్ అయితే చూపించాను. కొంచెం టైం లేక ఏంటంటే ఇప్పుడు కటింగ్ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. ఒకే బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ పెడితే ఏంటంటే కొంచెం వివరంగా అర్థమైద్దని నేను ఒకే బ్లౌజ్తో కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇది బాగా చిన్న సైజు బ్లౌజు. ఎందుకు ఈ చిన్న సైజు బ్లౌజ్ పెడుతున్నానంటే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి తొందరగా అర్థమైద్ది అనమాట. ఇలాంటి చిన్న సైజు బ్లౌజులతో ఫస్ట్ ట్రైనింగ్ తీసుకున్నారంటే బాగా ఈజీగా అర్థమైద్ది అనమాట. బ్లౌజు స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది పెద్ద కష్టమేం కాదండి, ఎంతో కష్టం, అర్థమవదు, ఇన్ని ముక్కలు ఉన్నాయి ఏంటి అని అనుకుంటారు. కానీ ఒక్కసారి కుట్టామంటే మనకి ఈజీ అనిపించిద్ది అనమాట. బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ ఏంటంటే ఈజీ అనిపించిద్ది ఒక్కసారి కుట్టామంటే. నేనైతే ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు బ్లౌజ్ కట్ చేస్తూ ఉంటాను కదా, చాలా విచిత్రంగా చూస్తారనమాట. వాళ్ళకి తెలియదు కదా బ్లౌజ్ అనేది కట్ చేసి కుట్టడం, ఇన్ని ముక్కలు వచ్చినాయి ఏంటి, ఇది ఎక్కడ వేస్తారు ఇది ఎక్కడ వేస్తారు అని అడుగుతుంటారు. ఎంతో విచిత్రంగా ఇదేంటి ఇన్ని ముక్కలు కట్ చేస్తున్నావు ఏంటి అని అడుగుతుంటారు. కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కొంచెమైనా తెలుసుంటే వాళ్ళకి మనకు అర్థమైపోద్ది, ఇంత సింపుల్గా ఉంది ఏంటని. ఫస్ట్ బిగినర్స్ ఏంటంటే కటింగ్ చూస్తుంటారు కదా యూట్యూబ్లో, ఏంటంటే ఈ చుట్టుపక్కల కటింగ్లు అయితే చూస్తుంటారు చాలా మట్టుకి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక మన బ్లౌజ్ ఉంటుంది కదా పాత బ్లౌజు, ఒకసారి దాన్ని కుట్లు అనేవి మొత్తం ఇప్పేయండి. దాన్ని కుట్లు అనేవి ఇప్పేసి మన బ్లౌజు మన కొలత తీసుకొని ఆ బ్లౌజు మన కొలతదే తీసుకొని దాన్ని కుట్లన్నీ ఇప్పేసేసి ఒకసారి మళ్ళీ అది ఎలాగుందో అలాగ చూసుకొని కత్తిరించుకొని ఒకసారి కుట్టండి. అలాగ 2-3 సార్లు కుట్టారంటే మనకు కొంచెం ఈజీ అయిద్ది అనమాట. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఫస్ట్ వీడియోలో ఏంటంటే పాయింట్ చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా, అవి క్లియర్గా చూసామంటే మీకు బ్లౌజ్ ఖచ్చితంగా వచ్చిద్ది. ఫస్ట్ ఈ కటింగ్లో అయితే నేను నడుము లూజ్ తీసుకున్నాను, 25.5 ఇంచులు వచ్చింది. 25.5లో నాలుగో భాగం వచ్చేసి పెట్టుకున్నాను. ఒక 1 ఇంచ్ ఏంటంటే డాట్స్ కోసం పెట్టుకున్నాను. తర్వాత లెంత్ తీసుకున్నాను అనమాట. టేపే అవసరం లేదండి ప్రతిదానికి. ఇంకో నేను చూపిస్తున్నాను కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. ఖర్చు పెట్టుకొని ఇలాగ బ్లౌజ్ సేమ్ కొలతలతో తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 5 ఇంచెస్ అయితే నాకు 5.5 ఇంచెస్ అయితే నాకు సంకా డౌన్ వచ్చిందనమాట. నేను సేమ్ అలాగే పెట్టేసుకుంటున్నాను. ఏంటంటే టేప్ ఏంటంటే నాకు కొంచెం నమ్మకం అనమాట. నాకు టేప్ కటింగే బాగా అలవాటు కాబట్టి నాకు కొంచెం టేప్ కటింగ్ అనేది నమ్మకం. అందుకే నేను టేప్తో కూడా మళ్ళీ ఒకసారి చూసుకుంటాను. ఈ చిన్న సైజు బ్లౌజులకి ఏంటంటే లెంత్ కూడా తక్కువే ఉంటుంది అనమాట. దీనికి 12.5 ఇంచులు వచ్చింది. నేనైతే పావుదక్కు 14 ఇంచులు అయితే తీసుకున్నాను. ముప్పావు ఇంచు కలుపుకుంటే సరిపోద్ది హైట్ వచ్చేసి, మనం ఎక్కువ కలుపుకోక్కర్లేదు. షోల్డర్ తీసుకుంటాం కదా, షోల్డర్ వచ్చేసి నేను 2 ఇంచులు లేకపోతే 2.25 తీసుకోవాలి. మనకు అంతగా లూజ్ కావాలనుకుంటే 2.25 తీసుకోవాలి. లేదు మెడ కూడా అలాగే టైట్గా కావాలంటే 2 ఇంచులు తీసుకోవాలి. 2 ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చి పెద్ద సైజు బ్లౌజులకే 3 ఇంచులు ఉంటుంది కదా, సేమ్ ఈ ఆది బ్లౌజ్ ఎంత ఉందో నేను అంత తీసుకుంటున్నాను, 3 ఇంచులు.
సేమ్ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి నడుము లూజులో నాలుగో భాగం పెట్టేసుకొని 1.25 అయితే ఎక్స్ట్రా పెట్టుకొని 1.5 ఏమో ఖర్చు కోసం పెట్టుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు వచ్చేసి నడుము బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలాగా వెనక నడుము ఇలాగా మజ్జిగ ఫోల్డింగ్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కింద పావు ఇంచు పైన పావు ఇంచు 2 ఇంచులు తీసుకుంటే పైన కింద వచ్చేసి 2.25 ఇంచులు తీసుకొని ఇలా రౌండ్ షేప్ తిప్పేసుకొని సరి చేసుకొని బ్లౌజ్ అన్నది కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. సింపుల్గా చూపించాను. మీకు ఇంకా కావాలంటే నేను క్లాసుల పరంగా కూడా చెప్తాను అనమాట. ఒక స్టెప్ బై స్టెప్ చెప్పమంటే వీడియోలో నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఒక్కసారి నేను కుట్టిన బ్లౌజు నాకు ఆదికొచ్చిద్దండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను బల్ల గుద్ది. మీరు ఎక్కడైనా ఏ కటింగ్ అయినా చూసుకోండి, నేను కట్ చేసిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా కట్ చేశారంటే వాళ్ళు చూద్దాము. అంత అలా ఏం ఉండదండి, కొంచెం టిప్స్ ఉంటాయి కానీ నేను చెప్పిన విధంగా అయితే ఎవ్వరూ చెప్పరు మీకు, ఎంత క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్స్ కటింగ్ చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఈ స్కేల్ అయితే నేను మీషోలో తీసుకున్నాను కదా, ఇదైతే నాకు యూజ్ అవ్వట్లేదండి. నేను మామూలుగానే చెప్పేస్తున్నాను ఇంకా డైరెక్టర్గా, నాకైతే యూజ్ అవ్వట్లేదు స్కేల్ అనేది, నేను అనవసరంగా తీసుకున్నాను అనిపించేది. ఎందుకంటే నాకు బాడీ మెజర్మెంట్స్ ఇంకా బ్లౌజు మెజర్మెంట్స్ అన్నీ తెలుసు కాబట్టి, నేను ఎలా కట్ చేసుకోవాలో బ్లౌజ్ అనేది నాకు తెలుసు కాబట్టి ఇది అనేది నాకు వేస్ట్ అనిపిస్తుంది. బిగినర్స్ కావాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 4 ఫోల్డ్ మీద క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్ లెంత్ తీసుకున్నాం కదా, ఒక 1 ఇంచ్ హెమ్మింగ్ కోసం తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అనమాట. లూజ్ కూడా ఒక పాయింట్ పెట్టేసుకొని మనం ఖర్చు కోసం ఒక మార్క్ పెట్టేసుకొని హైట్ దగ్గర ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఇలాగా టైట్గా చూసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి హైట్ వచ్చేసింది, లూజ్ వచ్చేసింది, బ్లౌజ్ లెంత్ కూడా వచ్చేసింది. ఇప్పుడు వచ్చి ఎంత ఉందో చూసుకొని కింద కూడా సేమ్ అదే ప్రకారంగా మార్కింగ్ పెట్టేసుకొని 3 ఇంచెస్ డౌన్ పెట్టుకుంటున్నాను, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. 3 ఇంచెస్ బ్లౌజ్ పెట్టుకొని ఒక మార్కింగ్ చేసేసుకొని మనకి నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చింది కదా, దాంట్లో సగం ఇక్కడ పెట్టేసుకోవాలి ఒక మార్కింగ్. నడుము లూజ్లో నాలుగో భాగం పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ పెట్టేసుకున్నాం తెలుసా, పావు తక్కువ 7 వచ్చిందనమాట మనకి. పావు తక్కువ 7 ఇక్కడ పెట్టేసుకొని ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేలు కుదిరిద్దా కుదరదా అని చూస్తున్నాను. చూసారా నా మార్కింగ్కి ఈ స్కేల్ మార్కింగ్కి ఎంత తేడా వచ్చిందో.
ఒక పావు ఇంచెస్ స్కేల్ మార్కింగ్ అయితే కుదరలేదు కాబట్టి నేనైతే మామూలుగా నేను డైలీ బ్లౌజులు ఎలా కట్ చేస్తానో అలా పెట్టేసుకొని కట్ చేశాను. నా మార్కింగే కరెక్ట్గా వచ్చింది చూసారా. స్కేల్ అయితే సెట్ అవ్వదు అనమాట ప్రతి బ్లౌజ్కి. మనం ఎప్పుడు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇలాంటివన్నీ యూజ్ చేయడం వల్ల బ్లౌజులు అనేవి చాలా వరకు పాడైపోతాయి. చూసారా ఎంత ఒక 1 ఇంచ్ దాకా ఎక్స్ట్రా వచ్చిందనమాట ఆ స్కేల్తో కట్ పాయింటింగ్ పెట్టడం వల్ల. ఇప్పుడు వచ్చేసి కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉండడం కోసం మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వేస్తే క్రాస్ కటింగ్ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కట్ చేయొచ్చు అనమాట. నేను ఏంటంటే క్రాస్ కటింగ్ వేస్తానమాట ఎక్కువ, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా క్రాస్ కటింగ్ వేస్తే నాకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు అనిపించింది కాబట్టి నేను క్రాస్ కటింగ్ వేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. కొంచెమే వేసారనమాట క్రాస్ అనేది, మళ్ళీ ఫుల్గా వేయక్కర్లేదు. బాగా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలాగుందో 2 ఇంచెస్ కింద ఫోల్డ్ చేసి, చిన్న సైజ్ బ్లౌజ్ అయినా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా చిన్న 2 ఇంచులు అయితే ఫోల్డ్ అయినది ఖచ్చితంగా చేసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా మనకి, ఆ బ్లౌజ్తో మెజర్మెంట్లు అనేవి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మేడ చూడండి ఒకసారి ఇలాగ వేళ్ళతో చిన్నగా నడుపుకుంటా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. లెంత్ సరిపోయింది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఏంటంటే ఇటు హుక్స్లు పట్టి కాజా పట్టి కోసం ఖచ్చితంగా ఈ చివర ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను నేను. కట్ చేసేసుకుందాం. Front part back part hands ready అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి షేపులు ఏం లేదండి, ఈజీగానే కట్ చేసుకోవచ్చు. పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం చూడక్కర్లేదు దాని గురించి. కుట్టేసేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు మనం కుట్టేటప్పుడు. బాగా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి షేపులు ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. షేపులు కూడా చిన్నగా వస్తాయి అన్నమాట, బాగా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. మామూలుగా పెద్ద సైజు బ్లౌజులకైతే ఒకవైపు 3.5, వెనకమాల వైపు 2.5 పెట్టుకుంటాం. ఇది ఇంకా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకవైపు 2.5 ఒకవైపు 2 పెట్టుకున్నాను నేను.
షేప్ రెడీ అయిపోయింది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలంటే మెజర్మెంట్లతో కట్ చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ టైం ఏంటంటే మనకు కొంచెం బద్ధకంగా ఉంటుంది అనమాట మెజర్మెంట్లతో. కానీ నేను కూడా ఫస్ట్ టైం అయితే మెజర్మెంట్లతో కట్ చేసేదాన్ని కాదు, మామూలుగా నార్మల్గానే కట్ చేసేసుకునేదాన్ని. కుట్టంగా కుట్టంగా ఏంటంటే బ్లౌజులు తేడా వస్తాయి అన్నమాట. కాబట్టి ముందే మెజర్మెంట్లతో కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కాబట్టి front part, back part, hands చూసారు కదా ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇద్దరికి ముగ్గురికి షేర్ చేయండి.